Hi all, welcome back to my channel. మనిషి ఎప్పటి నుంచో ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఈ సృష్టి అనేది ఎక్కడ నుంచి వచ్చింది? ఎప్పుడు మొదలైంది అని. అయితే బైబిల్ చెప్తుంది God created the world in 7 days అని. అలాగే వేదాలు చెప్తున్నాయి బ్రహ్మాండం అనే బిందువులో నుంచి సృష్టి ఉంది అని. కానీ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే big bang theory ప్రకారం సృష్టి ఒక బిందువు నుంచి ఊహించలేనంత వేగంతో విస్తరించింది అని చెప్పారు. వేదాలలో హిరణ్యగర్భ సమవర్తతాయే అనే ఒక మంత్రం ఉంది. అంటే ఈ సృష్టి అంతా మొదట్లో ఒక బీజ రూపంలో హిరణ్య గర్భంలో దాగి ఉంది అని. బ్రహ్మాండం అంటే బ్రహ్మ అంటే మన సృష్టికర్త, అండం అంటే గర్భం. అందులో అన్ని కాలం, దిక్కు, తత్వాలు అన్నీ విశ్రయించి ఉన్నాయి అని చెప్తారు. ఈ బ్రహ్మాండం నెమ్మదిగా విచ్ఛిన్నమవుతూ విశ్వమంతా రూపుదాల్చింది అని చెప్పారు. అయితే సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే big bang అనేది 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం జరిగిందని మోడర్న్ సైన్స్ చెప్తుంది. అన్ని టైం, స్పేస్, ఎనర్జీ ఒక్క బిందువులో మాత్రమే ఉండేవి. అదే బిందువు నెమ్మది నెమ్మదిగా విస్తరణం అనేది చెందింది అని. మన వేదాలు సృష్టిని ఒక సైకిల్ లాగా చూసాయి. బ్రహ్మ ఒక రోజు అయితే మనకి 432 కోట్ల సంవత్సరాలు. ఈ కాలానికి తరువాత సృష్టి లయంతో వెలువడుతుంది. మళ్ళీ మొదలవుతుంది. మోడర్న్ సైన్స్ కూడా ఇదే చెప్తుంది. సైకిల్ యూనివర్స్ థియరీలో యూనివర్స్ ఒక్కసారి విస్తరించి మళ్ళీ కుదించుకుపోతుంది. మళ్ళీ పుట్టవచ్చు అని. అలాగే స్ట్రింగ్ థియరీలో కూడా ఉంది. వీటిలో కూడా అనేక విశ్వాలు ఒక మూలం నుంచే ఉద్భవించాయి అనే భావన. వేదాలు ఏం చెప్తున్నాయి అని అంటే బ్రహ్మాండ లక్షణాలు ఉన్నాయి. అన్నిటికీ మూల కారణం మన పరబ్రహ్మ అని. వేదాలు చెప్పే ప్రకారం బ్రహ్మాండం అంటే ఫిజికల్ యూనివర్స్ మాత్రమే కాదు, ప్రతి మనిషిలోని ఒక సూక్ష్మ బ్రహ్మాండం ఉంది. మనం చేసే ధ్యానం, శ్వాస, ఓంకార నాదం ఇవన్నీ ప్రపంచ శక్తిలో మన లోపల అనుభవించే మార్గాలు. అదేంటంటే బ్రహ్మాండం మనకు బయట కూడా ఉంది. మన లోపల కూడా ఉంది. యథా పిండే తథా బ్రహ్మనే అంటే మన శరీరంలో ఉన్నది విశ్వంలో కూడా ఉంటుంది అని. Big bang అనేది 20వ సంవత్సరంలో కనిపెట్టారు. కానీ బ్రహ్మాండ తత్వం వేదాలలో వేల ఏళ్ల క్రితమే ఉంది. సృష్టి ఎలా మొదలైంది అనే ప్రశ్నకు మోడర్న్ సైన్స్ దగ్గర పడుతుంది. కానీ పురాణాలు మాత్రం నీవే సృష్టి, నీవే విశ్వం అని అంటున్నాయి. అయితే